హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy ma vantillu na vlogs ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ ఎంతో హెల్తీగా, tasty గా, కొంచెం డిఫరెంట్గా ఉండే గోధుమ రవ్వ ఉప్మా చేసి చూపిస్తాను. ఉప్మా ఏంటా అనుకుంటున్నారా? అదేనండి, ఉప్మా అంటే చాలామందికి చులకనగానే అనిపిస్తుంది, కానీ చేసుకునే విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే గోధుమ రవ్వతోని ఇది బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎలా అయినా తీసుకోవచ్చు. ఎస్పెషల్లీ ఎక్కువ డైట్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. కూరగాయలు తినని పిల్లలకు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. అయితే ముందుగా ఇంగ్రీడియంట్స్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. ఒక పావు కప్పు పెసరపప్పుని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసి ఈ విధంగా తీసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు గ్రీన్ పీసు, ఒక పావు కప్పు క్యారెట్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా అల్లం ముక్కలు, అలాగే సన్నగా తరిగిన పాలకూర కూడా నేను ఒక కప్పు తీసుకున్నాను. ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఇది డైరెక్ట్ కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఎవరైనా కూడా easy గా చేసుకుని ఈ ప్రాసెస్లో చూద్దాం. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు, కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీరా కూడా వేసుకొని పోపుని ఈ విధంగా వేగనిద్దాము. ఇలా వేగిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు కూడా వేసేసి కొంచెం వేగనిద్దాము. క్యారెట్ ముక్కలు వేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా కలిపి అలాగే గ్రీన్ పీస్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇది ఒక్కసారి ఇలా కలుపుకొని ఇందులో చిటికెడు పసుపు వేసుకుందాము. నేను ఆనియన్ యూజ్ చేయట్లేదు ఈ ఉప్మాలో. ఒకవేళ మీకు ఆనియన్ టేస్ట్ బాగుంటుంది అనిపిస్తే వేసుకోండి. నేనైతే ఈ ఉప్మాలో ఎస్పెషల్లీ ఆనియన్ ఏమీ అంత కంపల్సరీ వెయ్యను, తర్వాత మీ ఇష్టం. ఇప్పుడు ఇది కొంచెం ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత ఈ పెసరపప్పును కూడా వేసేసుకుని ఒక్కసారి ఈ విధంగా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఈ పాలకూరను కూడా వేసేసుకుందాము. వేసుకుని ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసి దీన్ని బాగా కలిపి ఒక్క నిమిషం పాటు మగ్గనిద్దాము. చూడండి, ఇలా మగ్గిన తర్వాత మనం ఏ కప్తో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్తో నేను టూ అండ్ హాఫ్ వరకు వాటర్ పోస్తాను. ఎందుకంటే నాకు కొంచెం పొడి పొడిగానే ఇష్టం ఉప్మా. కొంచెం ముద్దగా కావాలి అనుకుంటే త్రీ వరకు పోసుకోండి, సరిపోతుంది. నేనైతే రెండున్నర పోస్తే ఎలా వస్తుందో మీరు చూద్దురు. నేను ఇప్పుడు ఇది వేగిపోయింది కాబట్టి టూ అండ్ హాఫ్ వాటర్ పోసేసాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టి మనం ఈ వాటర్ని బాగా బాయిల్ అవనిద్దాము.
చూడండి మనకి ఎంత కలర్ఫుల్గా పాలకూర వేయటం వల్ల మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. అంతే కదండి, పిల్లలు ఆకుకూరలు కూరగాయలు తినరు కాబట్టి నచ్చిన కూరగాయలు యాడ్ చేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇలా బాయిల్ వస్తున్న ఈ ఈ స్టేజ్లో ఈ రవ్వని ఇలా వేసేసుకుందాము. వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసి ఇప్పుడు కుక్కర్ మూత క్లోజ్ చేసేద్దాము. క్లోజ్ చేసేసి సిమ్లో పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మనకి జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మొత్తం రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి టూ విజిల్స్ వచ్చేసింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఇలా పక్కకు వదిలేద్దాము. ప్రెషర్ మీద మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మనకి నేను ఒక ఫోర్ మినిట్స్ తర్వాత ఇది ఓపెన్ చేస్తున్నాను. చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. చూడండి, విడివిడిగా మనకి ఉప్మా ఈ విధంగా రెడీ అయిపోయింది. ఎంతో హెల్తీగా tasty గా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి ఈ విధంగా తీసుకుని ఒక ప్లేట్ తీసుకుని దీన్ని ఇలా రివర్స్ చేసి ఇలానే ఇవ్వండి ఎవరు వచ్చినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది ఇలా వేడివేడిగా ఇలా స్పూన్తో తీస్తే మనకి విడివిడిగా ఉండాలి. నేను చెప్పాను కదా, ముద్దగా కావాలి అనుకుంటే ఒకటికి ఇంకో హాఫ్ కప్పు వాటర్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలానే వేడివేడిగా తినేస్తే చాలా చాలా బాగుంటుంది. లేదంటే దీని కాంబినేషన్గా కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా వెజిటేబుల్స్ ఆకుకూరలు యాడ్ చేసుకొని ఉప్మా ట్రై చేయండి. ఎస్పెషల్లీ డైట్ చేయాలనుకునే వాళ్ళకి మంచి ప్రోటీన్ ఫుడ్ అనే అనుకోవాలి ఒక విధంగా ఇది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి నా ఈ స్టైల్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.